ఎంత పెద్ద వయసు ఉన్నా కానండి, డెబ్బై సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా జుట్టు పల్చగా ఉన్నా మందంగా ఉన్నా వాళ్ళకి హెయిర్ స్టైల్ అనేది ఈ విధంగా చేసామనుకోండి చాలా యంగ్ లుక్గా కనిపిస్తారనమాట. ఆ తర్వాత వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా కాకుండా మీరు పల్చగా ఉన్న జుట్టు అయినా సరే ఈ విధంగా నేను చేసిన విధంగా హెయిర్ స్టైల్ చేశారంటే ఒత్తుగా కూడా కనిపిస్తుంది, చాలా మందంగా కనిపిస్తుంది. ఒకసారి నేను ట్రై చేసినట్టుగా ట్రై చేయండి. పెద్దమ్మ జుట్టుకే నేను ట్రై చేస్తున్నాను. పెద్దమ్మది మరీ కొద్దిగా బారు ఉండడం వలన కొంచెం కష్టమైంది నాకు. కొంచెం షార్ట్ ఉంటే ఇంకా చాలా ఈజీగా అనిపించేది. అయినా నేను వేసి చూపించాను, ఒకసారి చూడండి. దానికోసం ముందు చిక్కులు లేకుండా జుట్టు అన్నది దువ్వేసుకోండి. ఆయిల్ పెట్టేసింది పెద్దమ్మ. తలస్నానం చేసిన జుట్టుకైతే ఇంకా చాలా బాగా ఒత్తుగా కనిపిస్తుంది. అయినా ఇప్పటికి కూడా ఏం పర్వాలేదు, ఒత్తుగానే కనిపిస్తుంది. ఒకసారి చూడండి. మధ్యలో మనం చెవి పక్కన, నేను ఇప్పుడు ఎలా అయితే తీస్తున్నానో అలా చెవి పక్క భాగంలో రెండు సైడ్లు కూడా కొద్దిగా ముందుకు వదిలేసేయండి. చిన్నపిల్లలకి జుట్టు ఎలా తీస్తాము ముందుకు వదిలేయడానికి, ఆ విధంగా కొంచెం ముందుకు వదిలేసి ఆ తర్వాత వెనక ఉన్న జుట్టు ఉంది చూసారా, అది హై పోనీ ఎలా వేసుకుంటాం మనం పైకి, ఆ విధంగా చిక్కులు లేకుండా నీట్గా దువ్వుకొని రబ్బర్ బ్యాండ్ అన్నది హై పోనీలాగా పెట్టేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకే కాదు మన ఏజ్ వాళ్ళకైనా కానీ లుక్ చాలా బాగుంటుంది ఈ హెయిర్ స్టైల్. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఒకటి పెట్టేసేయండి. మీరు ఏ కలర్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనకు రబ్బర్ బ్యాండ్ అన్నది కనిపించదు. ఇప్పుడు మళ్ళీ దువ్వండి. దువ్విన తర్వాత కొంచెం పైకి లేపండి. హై పోనీలాగా ఈ జుట్టు అన్నది కొంచెం పైకి లేపండి. పైకి లేపి అక్కడ ఆ మధ్యలో క్లిప్ అన్నది ఒకటి పెట్టుకోండి. మామూలు క్లిప్ అయినా పర్వాలేదు, కానీ కొంచెం వెడల్పుగా ఉన్న క్లిప్ పెట్టుకుంటే మనకి పోనీ అన్నది వెడల్పుగా వస్తుంది అనమాట. అందుకని వెడల్పుగా ఉన్న క్లిప్ ఏదైనా పెట్టండి, అది కూడా కనిపించదు మనకి. ఎందుకంటే ఇదిగోండి ఇప్పుడు జుట్టు మూసుకుపోయింది కదా ఈ విధంగా. ఇప్పుడు ఇలా ఉన్న తర్వాత లాస్ట్లో కొద్దిగా జుట్టు వదిలేసి ఇంకో రబ్బర్ బ్యాండ్ పెట్టండి. ఈ రబ్బర్ బ్యాండ్ కూడా మీకు కనిపించదు. మీరు ఏ కలర్ రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, పాతమైనా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా పెట్టండి. ఇప్పుడు హై పోనీలాగా మనకు వచ్చింది కదండి. ఇప్పుడు మడతేయండి. మడతేసి ఆ క్లిప్ ఉంది చూసారా, అడుగున మనం పెద్ద వెడల్పుగా క్లిప్ ఒకటి పెట్టుకున్నాం. ఆ క్లిప్కి జుట్టు తగిలేలాగా పెట్టి మీరు టిక్ టిక్లు కానీ యూ పిన్నులు ఉంటాయి చూసారా, అవి కానీ పెట్టేసేయండి. జుట్టు అన్నది ఊడిపోకుండా, రబ్బర్ బ్యాండ్ అన్నది కనిపించకుండా మీరు ఇటుపక్క అటుపక్క అలా రెండు క్లిప్పులు చాలు, ఆగిపోద్ది జుట్టు అన్నది ఏం ఊడదండి. ఆ తర్వాత మనం ముందుకు తీసి పెట్టుకున్నాం కదా రెండు భాగాలుగా చేసి అది పైకి దువ్వండి. పైకి దువ్వి ఈ సైడ్ నుంచి ఇలా చుట్టూరు తిప్పి ఇట్లా తీసుకొని వచ్చి ఆ పక్కకి టిక్ టిక్ పెట్టేయండి. టిక్ టిక్ కానీ you pin కానీ ఏదో ఒకటి పెట్టేసేయండి. మళ్ళీ ఆ పక్క భాగం ఉంది కదా, అది కూడా సేమ్ అట్లానే చక్కగా నీట్గా చిక్కులు లేకుండా దువ్వి ఈ పక్క నుంచి అటు సైడ్ ఇందాక ఎలా తిప్పామో అలా తిప్పి ఈ పక్క పెట్టండి క్లిప్పు. బ్లాక్ క్లిప్లే తీసుకోండి, వేరే కలర్స్ తీసుకోవద్దు. జుట్టు లోపలికి మనకు కలిసిపోవాలి, ఏమీ కనిపించకూడదు మనం అసలు పెట్టినవి.
ఎలా పెట్టామా అన్నట్టుగా తెలియకూడదు అనమాట. ఇప్పుడు మంచి ఫ్లవర్ ఉన్న క్లిప్ ఒకటి తీసుకోండి. ఇది మనకు కనిపిస్తుంది. డిజైన్ డిజైన్ డిజైన్గా ఉన్న క్లిప్ ఒకటి తీసుకుంటే అందంగా ఉంటుంది అనమాట. పై భాగంలో పెట్టండి. ఆ కొప్పు ఉంది చూసారా, ఆ కొప్పుకు ముందు భాగంలో పెట్టండి. పెడితే చాలా లుక్ వస్తుంది అనమాట. వైట్ కలర్ తీసుకోండి, ఎందుకంటే బ్లాక్ జుట్టు ఉంటుంది కదా, వైట్ కలర్ ఫ్లవర్ ఉంటే క్లిప్పు, అలాంటి క్లిప్ ఉంటే చూడడానికి లుక్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు కింద సైడ్ కొంచెం పోనీ మనం వదిలేసాం కదా తీసుకొని, చూడడానికి అందంగా ఉండాలి కదా. అది కూడా పూల జడ వేసినప్పుడు క్లిప్లు పెడుతుంటాం చూసారా, అలాంటి క్లిప్ ఒకటి తీసుకొని పెట్టండి. ఇప్పుడు ఇది వచ్చేసి చిన్నపిల్లలకి పోనీ తీసినప్పుడు స్టోన్స్తో లైన్ ఒకటి ఉంటుంది చూసారా, అది పెడతాం కదా, దానికి క్లిప్లు ఇస్తూ హుక్స్లు ఇస్తూ ఉంటాడు, అలాంటిది తీసుకొని పై భాగంలో పెట్టేసేయండి, అంతే. ఇంకా మీకు ఏమైనా డిజైన్ కావాలంటే ఎక్కడైనా పెట్టుకోవాలనుకుంటే క్లిప్లు పెట్టుకోవచ్చు, ఆ సైడు ఈ సైడు కూడా పెట్టుకోవచ్చు అందానికి. ఈ విధంగా పెడితే చాలా యంగ్ లుక్ వస్తుందండి. జుట్టు కూడా వాళ్ళకి చాలా చూడడానికి బాగుంటుంది, మందంగా ఉన్నట్టుగా కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎదురు ఆ పక్క ఈ పక్క తిప్పి అటు ఇటు సైడ్లు తిప్పాం కదా మనం, అందుకని చాలా మందంగా కూడా ఉన్నట్టు ఉంటుంది. సైడ్ నుంచి చూస్తే కూడా చాలా లుక్ వస్తుంది అనమాట, చూడడానికి కూడా బాగుంటుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి.